హాయ్ అండి, అందరికీ నమస్తే. రంగపంచమి అంటే 2025 మార్చి 19వ తారీఖున రంగపంచమి. ఈ రంగపంచమి రోజున ఆచారాలు, ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హోలీ పండుగ తర్వాత కేవలం 5 రోజులకే జరుపుకునే హిందూ పండుగ రంగపంచమి. దీనిని హిందూ క్యాలెండర్లోని చైత్ర నెలలో కృష్ణపక్షం క్షీణిస్తుండగా చంద్రుని దశలోని పంచమి 5వ రోజు నాడు జరుపుకుంటాము. అయితే గ్రెగోరియన్ క్యాలెండర్లో ఇది ఫిబ్రవరి, మార్చి నెలలకు అనుగుణంగా ఉంటుంది. రంగపంచమిని కూడా రంగురంగుల పద్ధతిలో జరుపుకుంటారు. దీనిని గులాల్, ఎర్రటి సువాసన పొడి విసిరి రంగు నీటి చల్లడం ద్వారా గుర్తిస్తారు. 2025 రంగపంచమి మార్చి 19 బుధవారం నాడు వచ్చింది. రంగపంచమి నాడు ప్రజలందరూ కూడా రంగులతో, సంగీతాలతో హోలీని పోలిన వేడుకలు జరుపుకుంటారు. రంగ్ అనే పదం రంగును సూచిస్తుంది. పంచమి 5వ రోజును సూచిస్తుంది. మరియు ఇక నుండి దేశవ్యాప్తంగా కొన్ని ప్రదేశాలలో హోలీని రంగపంచమి నాడు కూడా ఆడుతారు. హిందూ పురాణాల ప్రకారం రంగపంచమి ఆధ్యాత్మిక పురోగతికి అడ్డంకి అయిన రజతమపై విజయానికి ప్రతీక. దీనిని మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా మరియు ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో పూర్తి ఉత్సాహంతో జరుపుకుంటారు. మహారాష్ట్రలోని దీనిని సిగ్మో లేదా సిగ్మాగా జరుపుకుంటారు. ఇంకా సాంప్రదాయ పాల్కి నృత్యం ద్వారా వర్గీకరించబడుతుంది. దీనిని ప్రధానంగా మత్స్యకార సమాజ సభ్యులు ఆచరిస్తారు మరియు నృత్యం, పాటలు ఉల్లాసంగా జరుపుకుంటారు. గోవాలో హిందువులు హోలీ రోజున సిగ్మో లేదా సిగ్మోత్సవం జరుపుకుంటారు మరియు సిగ్మో నుండి 5వ రోజు ప్రజలు ఒకరిపై ఒకరు గులాల్ పూసుకుని నీటితో ఆడుకోవడం ద్వారా రంగపంచమిని జరుపుకుంటారు. బృందావనం మరియు మధుర దేవాలయాలలో రంగపంచమి వేడుక హోలీ ఉత్సవాలను ముగింపు పలుకుతుంది. రంగపంచమి పండుగ సందర్భంగా ప్రజలందరూ కూడా ఒకరిపై ఒకరు రంగురంగులు పూసుకుంటారు. రంగు పంచమి సమయంలో ఆచారాల గురించి తెలుసుకుందాం. రంగపంచమి వేడుకలు హోలీని పోలి ఉంటాయి. ఈరోజు స్నేహితులు మరియు కుటుంబాలతో రంగుల ఆట ఆడటం ద్వారా గుర్తించబడుతుంది. ఈ రోజున హిందూ భక్తులు శ్రీకృష్ణుడు మరియు రాధాదేవిని కూడా పూజిస్తారు. కృష్ణుడు మరియు రాధా మధ్య దైవిక ఐక్యతకు నివాళులర్పిస్తారు. వారు పూజా ఆచారాలను నిర్వహిస్తారు. అలాగే ఇప్పుడు మనం రంగపంచమి 2025లో ముఖ్యమైన సమయం గురించి తెలుసుకుందాం. సూర్యోదయము మార్చి 19వ తారీఖు ఉదయం 6:35, సూర్యాస్తమం మార్చి 19 సాయంత్రం 6:33. అలాగే పంచమి తిథి మార్చి 18 రాత్రి 10:09. అలాగే మార్చి 20వ తేదీ ఉదయం 12 గంటల 37 నిమిషాల వరకు. ఇకపోతే రంగపంచమి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రంగపంచమి అనేది దేశంలోని అన్ని మూలల్లో జరుపుకునే ఆనందకరమైన పండుగ. హోలీ తర్వాత వచ్చే ఈ పండుగ కూడా హోలీ మాదిరిగానే రంగులతో సరదాగా సరదాగా జరుపుకుంటారు. రంగపంచమి హిందువులకు అపారమైన మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం హోలీ సమయంలో ప్రకాశవంతంగా ప్రకాశించే హోలీకా దహన్ లేదా అగ్ని వాతావరణంలో ఉన్న అన్ని రాజ తమ కణాలను కుల్కిస్తుంది అని నమ్ముతారు. ఇది దాని పరిసరాలలో స్వచ్ఛమైన ప్రకాశాన్ని అందిస్తుంది, ఇంకా వాతావరణాన్ని అపారమైన సానుకూలతలతో నింపుతుంది. ఈ వేడుక రంగుల మాధ్యమంలో ద్వారా అనేక మంది దేవతలను కూడా ఆకర్షిస్తుంది. అందువల్ల రంగపంచమి పండుగ అన్ని రాజతమలను విడిపిస్తుందని భావిస్తారు. రంగపంచమి హోలీ పండుగ ముగింపును సూచిస్తుందట. రంగపంచమి వేడుకలకు మరో దృక్కోణం ఉంది. ఈ పండుగ యొక్క ప్రధాన లక్ష్యం పంచతత్వ లేదా విశ్వాసాన్ని తయారు చేసే 5 అంశాలను సక్రియం చేయడం. ఈ 5 అంశాలు భూమి, కాంతి, నీరు, ఆకాశం మరియు గాలిని కలిగి ఉంటాయట. మానవ శరీరం కూడా ఈ 5 అంశాలతో తయారైంది అని భావిస్తారు. జీవితంలో సమతుల్యతను పునరుద్ధరించడానికి సహాయపడే ఈ 5 ప్రాథమిక అంశాలను రంగపంచమి పండుగ ఆహ్వానిస్తుంది. ఈ రంగపంచమి వేడుక చాలా విధాలుగా హోలీని పోలి ఉంటుంది. ఈరోజు స్నేహితులు మరియు కుటుంబాలతో రంగురంగుల ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఈ రోజున హిందూ భక్తులు శ్రీకృష్ణుడిని మరియు రాధను కూడా పూజిస్తారు. వారు ఆనందం మరియు మంచి ఆరోగ్యం కోసం కృష్ణుడి ఆశీస్సులను కోరుతూ నృత్యం చేస్తూ, పాటలు పాడుతూ మరియు ప్రార్థనలు చేస్తూ, భజనలు చేస్తూ రోజును గడుపుతారు. ఈ శుభదినం మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఇంకా సామరస్యాన్ని తీసుకువచ్చి ప్రేమ మరియు సానుకూలతను యొక్క శక్తివంతమైన రంగులతో నింపాలని కోరుకుంటారు. ఈ హోలీ రంగులతో హోలీ వేడుకలలో సమయంలో పూసే ప్రతి ఒక్క రంగుకు కూడా భిన్నమైన ప్రాముఖ్యత అనేది ఉంటుందట. ఎరుపు రంగు బలాన్ని సూచిస్తుందట. నారింజ రంగు వెచ్చదనం మరియు ఆనందాన్ని సూచిస్తుందట. అలాగే ఆకుపచ్చ రంగు శ్రేయస్సును సూచిస్తుందట. ఇంకా పసుపు రంగు శక్తి మరియు ఆశావాదాన్ని సూచిస్తుందట. ఇందాక మనం కొన్ని రంగుల గురించి తెలుసుకున్నాం కదండి. ఇంకొన్ని రంగుల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఎరుపు రంగు గురించి తెలుసుకుందాం. ఎరుపు రంగు హోలీ పండుగలో అత్యంత ప్రముఖమైన రంగులలో ఒకటైన ఎరుపు రంగు ప్రేమ, అభిరుచిని మరియు సంతానోత్పత్తిని సూచిస్తుందట. ఈ రంగు రాధ మరియు కృష్ణుడి శాశ్వత బంధంతో లోతుగా ముడిపడి ఉంటుందట.
శ్రీకృష్ణుడు రాధ ముఖంపై సరదాగా రంగులు పూసేవాడట. హిందూ మతంలో దుర్గాదేవి రంగు మతపరమైన వేడుకలలో ఉపయోగించే రంగు మరియు సింధూరం రంగుగా ఎరుపును సూచిస్తారట. ఇకపోతే నీలం రంగు. నీలం అనేది ఆకాశం, జలాలు మరియు సముద్రపు లోతు రహస్యాలను గురించి రంగు. నీలం రంగు కృష్ణుడితో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. అతను తరచుగా నీలం రంగు చర్మంతో చిత్రీకరించబడతాడు. హోలీ సమయంలో నీలం ప్రశాంతత, దైవత్వం మరియు అనంతమైన శక్తిని సూచిస్తుంది. ఆకాశం యొక్క విశాలతను కూడా మరియు మహాసముద్రాల లోతును ప్రతిబింబిస్తుంది నీలం రంగు. ఇకపోతే నారింజ లేదా కుంకుమ రంగు. నారింజ కుంకుమ పువ్వు తరచుగా లేదా ఆధ్యాత్మికత, స్వేచ్ఛత మరియు తేజస్సుతో ముడిపడి ఉంటుంది. ఈ రంగును ఋషులు మరియు సన్యాసులు ధరిస్తారు. ఇది జ్ఞానం మరియు దైవిక సంబంధాన్ని సూచిస్తుంది. సానుకూలత మరియు సృజనాత్మకతను వెదజల్లుతూ ఉత్సాహభరితమైన రంగుల జీవిత వేడుకలను ప్రతిబింబిస్తుంది. ఈ రంగు అగ్నితో కూడా ముడిపడి ఉంటుంది. ఇది అత్యంత పవిత్రమైన రంగులతో ఒకటిగా పోలుస్తారు నారింజ రంగుని. ఇప్పుడు ఆకుపచ్చ గురించి తెలుసుకుందాం. ఆకుపచ్చ ఎల్లప్పుడూ ప్రకృతికి ఒక వేడుక, పెరుగుదల, పునరుద్ధరణ మరియు ప్రకృతితో ముడిపడి ఉన్న ఈ రంగు సామరస్యం మరియు సమతుల్యత యొక్క భావాలను రేకెత్తిస్తుంది. ఆకుపచ్చ పండుగ వచ్చే ఉత్సాహభరితమైన వసంతకాలంలో కూడా ముడిపడి ఉంది. ఇది మారుతున్న కాలంతో వచ్చే కొత్త ప్రారంభాలను మరియు ఆశలను సూచిస్తుంది. ఇప్పుడు ఊదా రంగు గురించి తెలుసుకుందాం. ఊదా రంగు రాజరికం, ఉన్నతత్వం మరియు విలాసానికి ప్రతీక. ఈ రంగు పరివర్తన మరియు మార్పుతో కూడా ముడిపడి ఉంటుంది. హిందూ మతంతో ఊదా రంగు కిరీట చక్రం యొక్క రంగు. ఇది తలపై భాగంలో ఉన్న ఏడవ చక్రం. ఇది విశ్వాసానికి ప్రవేశద్వారంగా పనిచేస్తుంది. ఇకపోతే రోజ్ కలర్ అంటే పింకు. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం, గులాబీ రంగు గురించి. గులాబీ రంగు ఉత్సాహభరితమైన మరియు ఉత్సాహభరితమైన రంగు. యవ్వనం, ఉల్లాసం మరియు మంచి ఆరోగ్యాన్ని సూచించే గులాబీ రంగుల వెచ్చదనాన్ని మరియు కలిసి ఉండే స్ఫూర్తిని సూచిస్తుంది. పువ్వులు వికసించినప్పుడు మరియు పండగ వేడుకలుగా గాలిని నింపినప్పుడు వసంతకాలం రాకను కూడా ఈ ప్రకాశవంతమైన రంగు ప్రతిబింబిస్తుంది. ఇకపోతే పసుపు రంగు. పసుపు రంగు గురించి తెలుసుకుందాం. పసుపు రంగు ఆనందం మరియు ఆనందాన్ని సూచిస్తుంది. భారతదేశంలో ఈ రంగుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే కృష్ణుడు, విష్ణువు మరియు గణేశుడు వంటి అనేక మంది దేవుళ్ళు ఈ రంగు ధరించారు, చిత్రీకరించబడింది.
అదనంగా ఈ రంగు పసుపుతో కూడా ముడిపడి ఉంది. ఇది ఔషధ విలువలు మరియు పూజలు మరియు ఇతర పవిత్రమైన ఆచారాలలో ఉపయోగించబడటానికి ప్రసిద్ధి చెందింది. హోలీ పండుగను ఆనందంగా జరుపుకునే సమయంలో వేసే ప్రతి రంగుకు పురాణాలు, ఆధ్యాత్మిక మరియు ప్రకృతి సౌందర్యంలో పాతుకుపోయిన లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. ప్రేమను సూచించే ఉద్వేగభరితమైన ఎరుపు నుండి ఆనందాన్ని సూచించే ఉల్లాసమైన పసుపు వరకు ప్రతి రంగు తరతరాలుగా వస్తున్న ఒక ప్రత్యేకమైన కథను చెబుతుంది. ఈ ఉత్సాహభరితమైన రంగులు గాలిని నింపుతున్నప్పుడు హోలీ సంప్రదాయం ఆనందం మరియు ఐక్యత యొక్క వేడుకగా మారుతుంది. ఇదండి హోలీ రంగుల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. రంగుదే హోలీ గురించి, రంగ పంచమి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇక్కడ భారతదేశంలో అయితే మనం 2025 మార్చి 14వ తారీఖున పౌర్ణమి రోజు హోలీ పండుగ జరుపుకున్నాం కదండి. కానీ కొన్ని ప్రదేశాలలో, కొన్ని ప్రాంతాలలో వారు మార్చి 19వ తారీఖున రంగు పంచమి రోజున హోలీ జరుపుకుంటారు. మనం ఎలా అయితే హోలీ పండుగ రోజు జరుపుకుంటామో అక్కడి నుంచి వచ్చిన 5వ రోజు వాళ్ళందరూ కూడా అక్కడ మనం జరుపుకున్న దానికన్నా కూడా ఇంకా భిన్నంగా అయితే హోలీ జరుపుకుంటారండి. ఇది తెలియని వాళ్ళు కూడా ఉంటారనేసి ఈ వీడియో అయితే చేశానండి. అందరూ కూడా తెలుసుకుంటారని. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.